మద్యపానం ఆరోగ్యానికి హానికరం అనే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆల్కహాల్ మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని తెలిసినా తాగకుండా ఉండలేరు. రోజుకు ఒక పెగ్గైనా కొట్టాల్సిందే అనేవారు మన మధ్యనే చాలా మంది ఉన్నారు. అయితే రోజుకు ఒక పెగ్గు తీసుకున్నా కూడా ఆరోగ్యానికి హానికరమే అంటోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఒక పెగ్ తాగితే ఏమీ కాదు అనడానికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని పరిశోధకులు ఎప్పుడో తేల్చేశారు. ఇక రాత్రి ఓ 2 పెగ్గులు వేస్తేనే నిద్ర పడుతుందన్న దాంట్లో కూడా నిజం లేదు. అంతేకాదు, రోజు సాయంత్రం ఆల్కహాల్ తీసుకోవడం వల్ల సదరు వ్యక్తి గాఢ నిద్రకు దూరం అవుతాడని, అతడిలో నిద్రపోయే విధానం దెబ్బతింటుందని తాజా అధ్యయనం పేర్కొంది. అర్ధరాత్రి వేళ మద్యం మత్తుపోయిన తర్వాత ‘రీబౌండ్ ఎఫెక్ట్’ ఉంటుంది. దీంతో త్వరగా మెలకు వస్తుంది. మళ్ళీ నిద్రపోయేందుకు ఇబ్బంది పడుతూ ఉంటారు. బ్రిటన్లో 4000 మందిపై పరిశోధనలు నెల రోజుల పాటు ప్రయోగాలు జరపగా అధ్యయన వివరాల్ని the Washington post తాజాగా వెల్లడించింది. ఆల్కహాల్ తీసుకోవడం ఆపేసిన తర్వాత గాఢంగా నిద్రపోతున్నామని, ముందున్న సమస్యలు ఆటంకాలు పోయాయని 56% మంది చెప్పారట. ఆల్కహాల్ను వదిలేస్తే ఇంతకు ముందున్న గాఢ నిద్రను పొందొచ్చు. ఉదయం త్వరగా నిద్రలేస్తారు. క్రమంగా మద్యపానాన్ని విడిచిపెడితే మెరుగైన మంచి నిద్రను పొందొచ్చని పరిశోధకులు అంటున్నారు. అలాగే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల డిప్రెషన్ నుంచి బయటకు వస్తారని అనుకుంటారు. కానీ మందు ఇంకా డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది. ఏం చేస్తారో వారికే అర్థం కాని సిచ్యువేషన్లోకి నెట్టేస్తుంది. రాత్రి మందు తాగడం ద్వారా మెదడు మత్తుకు గురవుతుంది. 2024లో నిర్వహించిన ఈ పరిశోధన ఒక నెల రోజుల పాటు మద్యం తీసుకోవడం మానేసిన వారిని పరిశీలించింది. ప్రస్తుతం వారు నిద్రను మెరుగుపరుచుకున్నట్లుగా ఈ అధ్యయనంలో తేలింది.